అందరూ ఉన్నారు. నన్ను గౌరవం చేసి ఎదరు పంపించిన వాళ్ళు వారి అబ్బాయి ఆయన ఒక్కడు బతికున్నాడండి. ఈ తండ్రి చేసిన సేవ అంతా ఇంత కాదు. ఇక్కడ అక్కడ నుంచి కత్తిమండ బార్డర్ నుంచి రంపాలమ్మగూడ వరకు కూడా రెండో మాట ఉండదు, ఒకటి రెండు ఇల్లు తప్ప. ఎప్పుడూ కూడా ఒకటి రెండు ఇల్లు మనకు అనుకూలంగా ఉండవు. కంటకట్టుగా ఇదంతా ఒకే పాటికి వేస్తారు. ఎవరు చేయినా తెలుగుదేశానికి ఓటు మాత్రం వేయరు. క్యాండిడేట్తో పని లేదు. వైఎస్ఆర్ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా ముద్దు బిడ్డలలో రోజు ఎలక్షన్ వచ్చిందని 10 రూపాయలు ఇవ్వండి, లేకపోతే గుడి కట్టించండి, లేకపోతే వేయించండి మనస్తత్వం మా ఊళ్ళో ఏ హరిజన పేటలో లేరు. వీళ్ళే కదండి. మా ఊరు 4 పేటలు హరిజన పేటలు ఉన్నాయి. 4 పేటలు కూడా యాక్టింగ్ చేయరండి. చేస్తారు, చేయమంటారు, లేదా డబ్బు ఇవ్వండి, లేదా గుడి కట్టాలని. ఆ భావన ఎప్పుడు మా గ్రామలో ఎక్కడా లేదు. లేకపోతే నాలాంటి జీరో జీరో అండి ఆర్థికంగా. నేను ఇన్ని పదవులు చేశానంటే వీళ్ళందరూ వల్ల నేను ఇన్ని పదవులు చేయగలిగాను. నాకు యునామస్ ప్రెసిడెంట్ ఇచ్చారు, వీళ్ళందరూ వల్ల వచ్చిందండి. అంటే నేను ఏ పని వచ్చినా రాత్రి 12 అయినా 1 గంట అయినా అవునా అవ్వకున్నా వాళ్ళు కూడా ప్రయాణం చేయడం అలవాటు, చిన్నతనం నుంచి అలవాటు ఉంది. ఈ రోజు వరకు కూడా గవర్నమెంట్ ఉన్నారు రాకపోయినా అన్ని పనులు మనం చేయలేము అనే ఉద్దేశం మీద అందరూ సహాయం చేయటమే. మొన్న ఎందుకు ఓడిపోవటం జరిగిందంటే రెండు కులాల వల్ల, రెండు పార్టీల వల్ల మనం ఓడిపోగలం.
రాత్రి
ఈ ఊళ్ళో ఇప్పుడు కూడా 25 సంవత్సరాల నుంచి 4 20 సంవత్సరాలు మన క్యాండిడేట్ నెగ్గాడండి, వీళ్ళ క్యాండిడేట్ నెగ్గాడు.
రాత్రి 1 గంట లెగ్గెట్టిన వెళ్ళిపోయాడు ఆయన మా కోసం. వెంటనే పోలీస్ స్టేషన్ కుర్రోళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకొని.
మొన్నే ఒకసారి ఓడిపోయి మనం అది దానికి ఓడిపోయినంత మాత్రం మనం బాధపడవసరం లేదు. వీళ్ళందరూ ఇప్పుడు కూడా ఒకే మాట్లాడుకుంటారండి. తెలుగు ధర్మారావు గారు అని తండ్రి, ఆయన కూడా పెద్ద మన సహకరించేవారు. శెట్టిబలిజ కులంలో ఆ రోజుల్లో తెలుగురు ధర్మారావు గారు మన వెంట ఉండేవారండి. జయరావు ఉన్నారు ఎక్కడ గడ్డం జయరావు గారు.
గడ్డం చేయరా నిల్చోండి బాబు, ఒకసారి నిలబడండి.
వాళ్ళందరూ వీళ్ళందరూ ఎవరు ఏ కుటుంబం కూడా నన్ను వదలలేదండి. ఇప్పుడు ఈ రోజు కూడా వదలలేదు. అలాగే మిమ్మల్ని కూడా చూస్తున్నారు. ఇవాళ మీరు ఇంత వచ్చారంటే మిమ్మల్ని బట్టి వచ్చారు అందరూ.
పార్టీ.
అంచేత నేను తప్పు మాట్లాడుంటే నాకు క్షమించండి. నీకు ఎప్పుడు ఈ పదవి ఉన్నా లేకపోయినా పార్టీని వైఎస్ఆర్ పార్టీకి మేము అందరం ఉంటాం అని కొన్ని మాటలు వచ్చింది. ఏంటి కాపు చేయట్లేదని ఉంటాయి, మెజార్టీ వరకు కాపు చేయటం మనం వస్తాం. మేము ఎప్పుడు రేపు పొద్దున ఈ ఎవరున్నా వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేయగలం. అక్కడ నేను లేకపోతే 36 బూత్లో ఈ నేను 25-30 ఏళ్ళు నేనే చేసినాను మన పార్టీకి. ఎవరి లేకపోతే ఎవరు ఉండేవారు అక్కడ, అంత కాపు బూత్ అండి. నేను ఉంటాను నేను ఏజెంట్గా బాస్ కూడా పెట్టుకెళ్ళండి. నేను అది అక్కడ ఉన్న ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని కొన్ని మార్పులు వచ్చినాయి. ఇప్పుడు కాపుల్లో కూడా వాళ్ళు కూడా మనకు బాగా చేస్తారు. అంత అనుకున్నంత మెజార్టీ చేయకపోయినా ఎన్నో పనులు వచ్చినాయండి. ఈ ఆడవాళ్ళకు మార్పు వచ్చింది, అందరూ చేస్తారు. మాజీ మంత్రి వారు నాకు బాగా బాల్య స్నేహితుడు అని చెప్పాలి. మీ ఇద్దరం కలిసి ఏ విషయంలో ఆయన తెలుగుదేశంలో ఉన్నా కూడా ఉన్నా ఓ రోజు రావులపాలెం బ్రిడ్జి మీద నేను ఉన్నా. నేను రావులపాలెం పోలీస్ స్టేషన్ పని మీద వెళ్తే, ఓ పని మీద వెళ్తే నేను నన్ను చూసుకోవడానికి వచ్చారు ఆయన. ఏ తమ్మి ఇలా వచ్చారు అన్నారు. ఇలా పని అన్నారు. నడు తీసుకెళ్తానన్నారు ఆయన. గుర్తుందో లేదు మీకు, రావులపాలెం అండి, 20 ఏళ్ళ క్రితం మాట. ఇప్పుడు సూర్యరావు గారు విషయం ఏంటంటే వెంటనే డిశ్చార్జ్ చేస్తారండి. రేపు రా, మలుపు రా, మంకు రా అని మళ్ళీ సూర్యరావు గారు ఏం మనస్తత్వమే కానే కాదు. చేత మరి గడ్డం రమేష్ గారు ఈ ఆధారంలో బాగా చేసాడు. రమేష్ గారు ఏ పని ఉన్నా బాగా చేస్తాడండి. నా విషయంలో కూడా ఇలాగే చేస్తాడు. సరే, రమేష్ గారికి ధన్యవాదాలు. సభకు ఇక్కడ నమస్కారం.